మంత్రి సత్యకుమార్ కు చేదు అనుభవం ఫీజు ఫైనల్ కాకుండా కౌన్సిలింగ్ ఎలా నిర్వహిస్తారు అని మంత్రిని నిలదీసిన పేరెంట్స్ ఎన్టీఆర్ యూనివర్సిటీలోని నుండి ఇష్టం వచ్చినట్లు రూల్స్ పెడుతున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేసిన పేరెంట్స్ మాట్లాడే కొంత మెడికల్ పీజీ మెడికల్ కౌన్సిలింగ్ ఫీజులు చెప్పకుండా కౌన్సిలింగ్ చేస్తున్నారు సార్ సార్ అదంతా కూడా మీడియా వాళ్ళు కొంచెం సహకరించాలి పీజీ మెడికల్ కౌన్సిలింగ్ ఫీజులు ఏమి చెప్పకుండా కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు ప్రతి స్టేజీలో కూడా ఒక్కొక్క రూల్ వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మంత్రి గారికి కానీ ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ ఎవరికి సంబంధం లేకుండా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ ఇష్ట రాజనీతిలో ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఒకవైపున విద్య ఒకవైపు మరోవైపున వైద్య విద్య అని గట్టిగా చెప్తూ ఉన్నారు కానీ వైద్య విద్య పట్ల ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తున్నారో మాకు తెలియదు కానీ తల్లిదండ్రులందరికీ కూడా చాలా తీవ్రమైన అన్యాయం పిల్లలను మనోవేదం చేస్తూ సూసైడ్ చేసేటువంటి పరిస్థితిని కౌన్సిలింగ్ నడిపిస్తూ ఉన్నారు ఒక పక్క తెలంగాణ వాళ్లు లేట్ చేసినా కూడా చాలా చక్కటి రీతిలో కౌన్సిలింగ్ నడుపుతూ ఉంటే మన రాష్టంలో ఆదర్శప్రాయమైన ముఖ్యమంత్రి కన్సర్నర్ నడుస్తున్న ప్రభుత్వం అజమాయిషిలో ఉన్న యూనివర్సిటీ తన ఇష్టారీతిగా అక్కడ ఉన్నటువంటి రిజిస్టార్ కానివ్వండి ఇతరత్ర ఆఫీస్ సిబ్బంది కానివ్వండి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా జీవోల్ని మారుస్తూ ప్రొసీడింగ్స్ ను మారుస్తూ ఎవరో ఒక ఇద్దరు అడిగారని చెప్పేసి ఫస్ట్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం సెకండ్ కౌన్సిలింగ్ ఒక ఆర్డర్ ఇవ్వటం థర్డ్ కౌన్సిలింగ్ ఇప్పుడు నడవబోతున్నది ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఇంకా స్టార్ట్ చేయలేదు వాళ్ళు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మూడో రౌండ్ ని మన స్టేట్ లో థర్డ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి అది చేయకుండానే ఫ్రీ ఎగ్జిట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది దాన్ని ఈ రోజు ఉదయం నుంచి సోమవారం ఉదయానికి క్లోజ్ చేస్తూ ఉంటున్నారు ఇలా క్లోజ్ చేస్తే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ లో ఆంధ్ర రాష్ట్రానికి కావలసిన సీట్లని కోరుకు పిల్లలు కోరుకునే విధంగా ఉండేటువంటి అవకాశాన్ని పోగొట్టుకుంటారు ఇప్పటికే తెలంగాణ రాష్టం కౌన్సిలింగ్ లేట్ చేయడం కారణంగా ఏమైందంటే ఆ తెలంగాణ రాష్టంలో ఉన్నటువంటి పిల్లలు అక్కడ కౌన్సిలింగ్ జరగదేవన అనుమానంతో ఆంధ్రాలో మెరిట్ తీసుకుని ఇక్కడ సీట్లు తీసుకున్నారు అట్లాగే మన పిల్లలు కూడా స్టేట్ లో ఉన్నవాళ్లు ఇక్కడ తీసుకో తెలంగాణలో ఎలాటే అవకాశం ఉన్నవాళ్లు ఇక్కడ తీసుకున్నారు దానివల్ల ఆంధ్ర రాష్ట్రం ఇవాళ కొత్తగా ఏర్పడే రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి ఈ సమస్యలు కాకుండా ఎన్టీఆర్ యూనివర్సిటీ యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్య వైఖరితో పేరెంట్స్ వెళ్లి వినివించుకుంటున్నా కూడా హిస్టారీత్ రీతిలో కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ నడిపిస్తా ఉన్నారు దీనికి తీవ్రమైనటువంటి పరిస్థితి అన్యాయం జరుగుతా ఉంది ఈ పిల్లలకు పీజీ చేసే అవకాశం ఉన్న వాళ్ళకి సీట్లన్నీ కూడా మిగిలిపోయి ఇది మేనేజ్మెంట్ ని సపోర్ట్ చేయడం కోసం దేనికోసం అర్థం కావని పరిస్థితుంది ఫీజు పది లక్షలుగా ఉంది అంత ముందున్న వీధిని తగ్గించారు పది లక్షలు అని చెప్పేసి అందరూ కూడా ఉన్నారు కర్ణాటక ఇతర రాష్టాలకు కలగకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఫీజు అని చెప్పేసి ఇక్కడే ఉన్నారు అందరూ కూడా ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ద్వారా ఫిఫ్టీ సిక్స్ జివోని కొట్టువేసే పరిస్థితుంది దానికి ఎవరు కూడా ప్రతిస్పందించట్లేదు ఇలా అగమ్య కౌన్సిలింగ్ నడుస్తూ ఉంటే తల్లిదండ్రులు అలాగే పిల్లల యొక్క పరిస్థితి ఏంటి ఈ పీజీ కౌన్సిలింగ్ యొక్క వ్యవహారాన్ని ముఖ్యమంత్రి గారు తమ దయా హృదయంతో పరిశీలించి ఇమీడియట్ గా ఎన్టీఆర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వారికి సరైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నారు నా పేరు రఘుబాబు అండి మా పాప కూడా పీజీ హాస్పిటు ఈమె థర్డ్ కౌన్సిలింగ్ లోకి వెళ్లాలి ఈమెకు సీకీలో అలాట్ అయింది సీటు సీకీలో అలాట్ అయిన వాడు ఓన్లీ సీక్యూలో అప్గ్రేడేషన్ వెళ్లాలట మేనేజ్మెంట్ కి వెళ్ళడానికి లేదట వాడికి బ్రాంచ్ ఇష్టం వెళ్లొచ్చు కానీ అదే ఎంకీలో అలాట్ అయిన వాడు సీక్యూకి వెళ్ళొచ్చట ఎంక్యూకి వెళ్ళొచ్చట ఇతనికి న్యాయం వాళ్ళకు కూడా ఉండాలి కదా లేదంటే బ్లాక్ చేయాలంటారు బ్లాక్ చేయాలంటే సెకండ్ కౌన్సిల్ బ్లాక్ చేస్తే చాలా మంది మెరిట్ మెరిట్ స్టూడెంట్స్ ఏం చేశారంటే వాళ్ళకున్న అవకాశాన్ని జీవోలో ఉన్న లోపాలను ఆధారం చేసుకుని ఒక్కొక్కళ్ళు నాలుగు సీట్లు ఆపుకున్నారు ఇప్పుడు రేపు రొద్దున ఈ అమ్మాయి కంటే కూడా మెరిట్ లేని వాళ్లు సీట్లు మిగిలే ప్రమాదం ఉందన్నందువల్ల ఈమె కంటే తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్లు అంటే తక్కువ మెరిట్ ఉన్న వాళ్లు మంచి బ్రాంచ్ లో చేరే అవకాశం ఉంది ఇలాంటి పిల్లలు అన్యాయం అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి మీడియా వాళ్ళు దీన్ని ఫోకస్ చేసి పిల్లల యొక్క భవిష్యత్తుని ముఖ్యంగా దేశానికి ఎన్నుముఖమైన వైద్య విద్యార్థుల్ని భవిష్యత్తుని కాపాడవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను ఎక్కడి నుంచి వచ్చేస్తారు మీరు గుంటూరు